ఏమంటివి ఏమంటివి జాపమున సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని దనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రల భార్య గంగాగర్ గర్భమున జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పించవేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసకు ఊర్వశీపుత్రుడు కాడా ఆ తడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పందపడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పులపితామహి అంబాలికతో మా పిలతండ్రి